మనిషి నిజంగా ఎప్పుడు కూలిపోతాడో తెలుసా? బాధ వచ్చినప్పుడు కాదు, నష్టం జరిగినప్పుడు కాదు, తన బాధను ఎవరికీ చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు. బయట నవ్వుతాడు, అందరితో మాట్లాడతాడు, కానీ లోపల మాత్రం రోజూ ఒక్కోసారి చచ్చిపోతుంటాడు. మీరు కూడా ఇలానే ఫీల్ అయ్యారా? ఉంటే కమెంట్లో సిరి పెట్టండి. ఎవరైనా అడుగుతారా నువ్వు బాగున్నావా అని? అడిగినా కూడా నిజం చెప్పే ధైర్యం ఉండదు. ఎందుకంటే వినే ఓపిక ఎవరికీ ఉండదు. మన బాధను చూసి డ్రామా అంటారు, మన మౌనాన్ని చూసి అహంకారం అంటారు. ఇది నిజమే అనిపిస్తే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. కాని నిజం తెలుసా? మనిషి మాట్లాడటం మానేసిన రోజు అతడు బలహీనుడవడం కాదు, అతడు లోతుగా మారుతున్నాడు. ఎందుకంటే అర్థం కాని మాటల కంటే అర్థమయ్యే మౌనం బలంగా ఉంటుంది. ఇక్కడి వరకు చూస్తున్నావంటే నీ మనస్సుకి ఈ మాటలు తాకినట్టే. ఒక్క మాట గుర్తుంచుకో, నిన్ను నువ్వు కోల్పోకపోతే చాలు. కాలం ఒకరోజు నీ విలువని తప్పకుండా గుర్తిస్తుంది. ఇలాంటి నిజమైన మాటలు రోజూ వినాలంటే ఫాలో చేయండి. ఈ మాటలు ఎవరికైనా అవసరమైతే వాళ్ళకి షేర్ చేయండి.